అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఒక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. చూపించే ముందు మాకు రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ డిజైన్ ఎలా ఉందో చెప్పండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్, కట్ వరకు నెట్ వేసి చేసిన హ్యాండ్ అయితే చాలా బ్యూటిఫుల్. ఇంకా ఫినిషింగ్ అయితే చెప్పవసరం లేదు, అంత బాగా
cut work డిజైన్ మీకు దగ్గర నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చిందంటే డిజైన్. నిజంగా ఇది ఎన్నిసార్లు వేసాను ఈ డిజైన్ కస్టమర్స్కి చాలా, ఈ లోకల్లో వాళ్ళు ఎక్కువ ఇచ్చారు. ఈ డిజైన్ అయితే చాలా ఎంబోజ్ వర్క్ అండి. హ్యాండ్ అయితే మరి చెప్పవసరం లేదు, నెట్ మీద వర్క్ చేశాను, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. నెట్ మీద అయితే 2 సార్లు వేశాను కస్టమర్స్కి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు ఎవరైనా వేయించుకోవాలంటే లోకల్లో ఎవరైనా ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మేము తీసుకుంటున్నాం. స్క్రీన్ పైన మీకు నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి మా వాట్సాప్ మెసేజ్ చేయండి మాకు వేయించుకోవాలి అనుకుంటే. ఓకే ఫ్రెండ్స్, మరి హ్యాండ్ చూసారు ఎంత బాగుందో, మంచి లుక్ వస్తుందండి. ఒక పెళ్లి కూతురికి వేశాను. Okay friends, bye.